నమస్తే, welcome to India three sixty. Corona ఆధునిక కాలంలో మనిషిని భయపెట్టిన అత్యంత దారుణమైన వైరస్. ఈ వైరస్కు పుట్టినిల్లు చైనా. కరోనా గురించి నిజాలను ఇప్పటికీ బీజింగ్ వెల్లడించలేదు. అయితే సమీప భవిష్యత్తులో డ్రాగన్ కంట్రీ నుంచి అతి భయానక వైరస్లు దాడి చేసే ముప్పు అయితే పొంచి ఉందని తాజాగా అధ్యయనాలు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. కరోనా కాదు, దానికంటే తాతలా ఉన్న వైరస్లు ఉన్నట్లుగా గుర్తించారు. సుమారు నాలుగు వందలకు పైగా చర్మ పరిశ్రమలు, జంతువుల పెంపకాల ఫామ్ల నుంచి సేకరించిన శాంపిల్స్తో ఈ విషయం బయటకొచ్చింది. చైనాలోని జంతువుల్లో నూట ఇరవై ఐదు వైరస్లను గుర్తించగా అందులో అతి భయానకమైన, ఇప్పటివరకు ప్రపంచం గుర్తించని వైరస్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ వైరస్లు సోకితే మనిషి క్షణాల్లో చనిపోవడం ఖాయమని చెబుతున్నారు. ఇంతకు చైనాలో గుర్తించిన భయానక వైరస్లేవి? ఎందుకు శాస్త్రవేత్తలు చైనా వైరస్లపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు? Watch the story.
China నుంచి కిల్లర్ వైరస్లు పోటెత్తుతాయా? చైనాలో తాజాగా గుర్తించిన కొత్త వైరస్లన్నీ మరోసారి ప్రపంచంపై కోవిడ్ తరహా దాడి తప్పదా? రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మానవాళిని అత్యంత భయానక పరిస్థితిలోకి నెట్టింది కరోనా. ఈ వైరస్ కారణంగా ప్రపంచ దేశాలు అతలాకుతలమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై కోట్ల మంది వైరస్ బారిన పడ్డారు. అధికారికంగా డెబ్బై లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. వైరస్ కారణంగా విధించిన లాక్డౌన్లతో పలు దేశాల ఆర్థిక వ్యవస్థలు ధ్వంసమయ్యాయి. ప్రజలు ఆర్థికంగా చితికిపోయారు. కంటికి కనిపించని కరోనా వైరస్తో ప్రపంచమే వణికిపోయింది. అయితే మరోసారి ప్రపంచంపై మళ్లీ మహమ్మారి విజృంభిస్తుందా? ఈసారి డెడ్లీ వైరస్ ఎక్కడి నుంచి వ్యాపించనుంది? మళ్లీ ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంక్షోభం తలెత్తనుందా? కోవిడ్ పుట్టిన చైనా నుంచే మరోసారి Killer Virus వ్యాపిస్తుందా? అసలు ఇప్పుడు ఎందుకు ఈ ప్రశ్నలు అడుగుతున్నామంటే కొత్త అధ్యయనాలు ఇప్పుడు ప్రమాద ఘంటికలను మోగిస్తున్నాయి. చైనా అంతటా ఉన్న జంతు చర్మ ఫామ్స్లో ప్రమాదం పొంచి ఉన్నట్టు కొత్త అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ప్రమాదకరమైన కొత్త వైరస్ను గబ్బిలాల్లో గుర్తించినట్టు తెలుస్తోంది. అలాగే జంతువుల్లో డజన్ల కొద్దీ కొత్త హై రిస్క్ వైరస్లు ఉన్నాయట. వాటిలో చాలా వరకు మానవులకు వ్యాపించే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. తాజాగా నేచర్ జర్నల్లో ప్రచురించిన నివేదిక ప్రకారం జంతు చర్మ పరిశ్రమలు అత్యంత ప్రమాదకరంగా మారినట్టు తెలుస్తోంది. సమస్య ఏంటంటే ఈ వైరస్లు ముఖ్యంగా చైనా, ఆగ్నేయాసియా అంతటా విస్తరిస్తున్నాయి. జంతువుల నుంచి మనుషులకు వ్యాపించే వైరస్లను జూనోటిక్ పాథజెన్స్ అంటారు. ఈ వైరస్ల జాబితాపై తాజాగా నేచర్ జర్నల్ విస్తృతమైన నివేదిక అందించింది. జంతువుల ద్వారా కరోనా వైరస్లు, బర్డ్ ఫ్లూ, జపనీస్ ఎన్సిఫాలిటీస్తో సహా డజన్ల కొద్ది కొత్త వైరస్లను చైనాలో పరిశోధకులు గుర్తించారు. ముప్పై ఆరు గుర్తు తెలియని వైరస్లు చైనాలోని జంతువుల్లో ఉన్నాయట. ప్రధానంగా చిన్నపాటి నీర నక్కలు, కుందేళ్లు, నక్కలు, అడవి కుక్కలు వంటి వాటిలో కొత్త వైరస్లున్నాయి. అయితే ఈ వైరస్లపై షాకింగ్ ఫలితాలను నివేదికలు వెల్లడించారు. ఈ వైరస్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్న జంతువులు మనుషుల మధ్య సోకేందుకు ఎక్కువ అవకాశం ఉందని నేచర్ జనరల్ వెల్లడించింది. అంతేకాదు, అవి వ్యాపించటానికి అనువైన పరిస్థితులు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ వైరస్లు పరిణామం, పరివర్తన చెందుతాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంతేకాకుండా ఒక్కసారి అవి వ్యాపిస్తే వాటిని అడ్డుకోవడం అసాధ్యమంటున్నారు నిపుణులు. ఊపిరితిత్తులు, పేగులకు సంబంధించిన జన్యు విశ్లేషణను తాజా అధ్యయనం వెల్లడించింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో చైనా అంతటా మరణించిన నాలుగు వందల జంతువుల నుంచి శాంపిల్స్ సేకరించారు. చైనాలోని నాలుగు వందల పన్నెండు జంతు చర్మ పరిశ్రమల నుంచి సేకరించినట్టు తెలుస్తోంది. మిగిలినవి సహజమైన లేదా కృత్రిమంగా సృష్టించబడిన లేదా అడవుల్లో ఉద్భవించిన వైరస్లుగా తెలుస్తోంది. అయితే ఈ నివేదికల ప్రకారం నూట ఇరవై ఐదు వైరస్లను గుర్తించారు. అందులో ముప్పై ఆరు కొత్త వైరస్లున్నాయి. నూట ఇరవై ఐదు వైరస్ల్లో ముప్పై తొమ్మిది వైరస్లు మానవులతో సహా జాతులకు వ్యాపించే ప్రమాదం ఎక్కువగా ఉన్నట్టు వర్గీకరించబడింది. వైరస్లను గుర్తించడంలో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే అత్యధికంగా వైరస్ వ్యాప్తికి కారణమైన వాటిని నిర్ధారించటమే. దీనర్థం బహుళ జాతుల జంతువులకు సోకగల సామర్థ్యం ఉన్న వైరస్లను గుర్తించటమే. ప్రధానంగా మానవ ఆరోగ్యానికి హాని కలిగించే వైరస్లు ఇందులో ఉంటాయి. ఇక గినియా పందులు, నీరు నక్కలు, మస్క్ ఎలుకలు వంటి వాటిలో అనేక రకాల బర్డ్ ఫ్లూతో పాటు ఏడు రకాల కరోనా వైరస్లను కనుక్కున్నారు. అయితే ఏది సార్స్ కోవిడ్ టూకి దగ్గర బంధువులు లేవు. అయితే ఇది కోవిడ్ నైన్టీన్ లాంటి విపత్తులకు కారణమయ్యే ముప్పు పొంచి ఉంది. ఇవే దారుణమైన వైరస్లు అనుకుంటే ఇక్కడ చైనాలో మరిన్ని ఘోరమైన వైరస్లున్నాయి. తాజా పరిశోధనల్లో పారామిక్స్ వైరస్లను కూడా గుర్తించారు. మనుషులు, జంతువులను ప్రభావితం చేసే ఆర్ఎన్ఏ వైరస్లను పారామిక్స్ వైరస్లుగా పిలుస్తారు. సాధారణంగా ఈ వైరస్లతో తట్టు, దవడవాపు వ్యాధులు వంటివి సంభవిస్తాయి. ప్రధానంగా పారామిక్స్ వైరస్లు జంతువుల నుంచి వివిధ జాతులకు ఎక్కువగా వ్యాపిస్తాయి. ఇలాంటి వాటిలో ముఖ్యంగా లెవెన్ హైరిస్క్ వైరస్లు జూనోటిక్గా గుర్తించారు. అంటే ఇప్పటికే ఈ వైరస్లు మానవులకు సోకడం గుర్తించారు. హెపటైటిస్ ఈ, జపనీస్ ఎన్సెఫాలిటిస్ వంటి వైరస్లు అన్నమాట. అయితే ఈ అధ్యయనంలో థర్టీన్ హై రిస్క్ వైరస్లు పూర్తి కొత్తవిగా గుర్తించారు. అంటే భవిష్యత్తులో వ్యాప్తి చెందటానికి గణనీయమైన ప్రమాదం పొంచి ఉన్నట్టు తేలింది. అత్యంత సంభావ్యంగా అధిక ప్రమాదకరమైన రీతిలో వ్యాపించే జాబితాలో ఈ పదమూడు కొత్త వైరస్లున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా రకూన్ కుక్కలు, నక్కల్లాంటి కానిడ్స్ వంటి జంతుజాతుల నుంచి ఈ వైరస్లు సోకుతున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా తూర్పు ఆసియాకు చెందిన జంతువుల నుంచి ఈ కొత్త వైరస్లు సోకుతాయని నేచర్ జనరల్స్లోని అధ్యయనం వెల్లడించింది. చైనాలోని జంతు చర్మ పరిశ్రమలపై పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేశారు. జంతువుల పెంపకంతో తీవ్రమైన ముప్పు పొంచి ఉన్నట్టు వెల్లడిస్తున్నారు. ఈ జంతువుల నుంచి వైరస్లు ఇతర జాతులకు కూడా సోకుతాయని వాపోతున్నారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో కూడా ఇలాంటి ఆందోళనలు వ్యక్తం చేశారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవైలో నీరనక్క వంటి జంతువులను అంతం చేయాలని డెన్మార్క్ ప్రభుత్వం ఆదేశించింది. అంతిమంగా కొత్త అధ్యయనం ప్రమాద ఘంటికలను మోగిస్తోంది.
జంతు చర్మ పరిశ్రమలతో రిస్క్ ఉన్నట్టు వెల్లడిస్తున్నారు. బొచ్చు కోసం పెంచే జంతువులతో వివిధ రకాల అసాధారణ వైరస్లన్నీ ఒక్కచోటుకు చేరుకునేలా చేస్తుందని శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిణామంగా పేర్కొంటున్నారు. దీంతో మళ్లీ ఆరోగ్య సంక్షోభాలు నెలకొనే ముప్పు ఉందని ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. చైనాలో పుట్టిన కరోనా వైరస్ ప్రపంచాన్ని స్తంభింపజేసి, కానీ ఇప్పటికీ కోవిడ్ వైరస్ గురించి మనకు సరైన సమాచారం లేదు. కేవలం వైరస్ను తట్టుకునేలా మాత్రమే వ్యాక్సిన్ను రూపొందించారు. అదే వ్యాక్సిన్లనే మనం వేసుకున్నాం. అంతే తప్ప వైరస్ను అడ్డుకునే ఔషధాలను శాస్త్రవేత్తలు తయారు చేయలేకపోయారు. ఒక కొత్త అధ్యయనంలో సార్స్ కోవ్ టూ తరహా వైరస్లు గుర్తించలేరు. అయితే కోవిడ్ మూలాలను ఇప్పటివరకు చైనా ప్రభుత్వం పరిమితమైన సమాచారంగానే బయట ప్రపంచానికి అందించింది. అంటే కోవిడ్ నైన్టీన్ మానవులకు ఎలా వ్యాపిస్తుంది, వ్యాపిస్తే దాంతో ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న దాని మీద కూడా స్పష్టత లేదు. పెంపుడు జంతువులు మనకు తెలిసిన దానికంటే ఎక్కువ వైరస్లను కలిగి ఉంటాయి. భవిష్యత్తులో వైరస్ వ్యాధుల ఆవిర్భావానికి అత్యంత ప్రమాదకరమైన మూలాలు పెంపుడు జంతువుల్లో ఉన్నాయి. అయితే పెంపుడు జంతువులు వాటి బొచ్చును విక్రయించే వ్యాపారంపై చైనా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. వాటి నుంచి సోకే వైరస్లు మనుషులకు సోకకుండా, ప్రపంచవ్యాప్తంగా విస్తరించకుండా అక్కడే అడ్డుకోవచ్చు. లేదంటే మరోసారి కోవిడ్ తరహా మహమ్మారి ముప్పు తప్పదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. వుహాన్ వైరస్ పీడకలల నేపథ్యంలో ప్రభుత్వాలు అప్రమత్తమవ్వాల్సి ఉంటుంది. ప్రపంచంపై మరో విపత్తు రాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అన్ని దేశాలపైన ఉంది. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా భారీ మూల్యం చెల్లించక తప్పదు. అయితే ఈ వైరస్లను ఎంతవరకు చైనా అడ్డుకుంటుంది అన్నది అనుమానాస్పదమే. ఎందుకంటే చైనా అప్రమత్తమై ఉండి ఉంటే కరోనా వైరస్ ప్రపంచానికి సోకేది కాదు, మహావిపత్తు సంభవించేది కాదు. చైనాపై ప్రపంచ దేశాలు ఒత్తిడి చేస్తేనే బీజింగ్ చర్యలు తీసుకుంటుంది. కరోనా వైరస్ డేటా ఇవ్వకుండా ప్రపంచ ఆరోగ్య సంస్థను చైనా ముప్పతిప్పలు పెట్టింది. ఈసారైనా WHO ముందే అప్రమత్తమవ్వాల్సిందే.